ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ ఏర్పాటు చేయాలి.
యూనివర్సిటీ స్టూడెంట్స్ ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసిన ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో సోదరుడు గోవిందు అలాగే మిగిలిన సభ్యులందరూ కలిసి పెద్ద ఎత్తున విశాఖపట్నం వాల్తేర్ డివిజన్ జోన్గా ప్రకటించాలన్నటువంటి డిమాండ్తో ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది.
అలాగే మరి వారితో సహచర మిత్రులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సుమంత్, హేమంత్, అలాగే పెద్దలు జేపీ రామారావు గారు, ఇతర మిత్రులకు, విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ సంఘీభావం తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు కొయ్య ప్రసాద్ రెడ్డి గారు, దాన్ని నడిపించడం అనేది జరుగుతూ ఉంది.
దాదాపు 2 దశాబ్దాలుగా ఏదైతే ఈ డిమాండ్ ఉందో దీన్ని తక్షణమే ప్రకటించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక్క రూపాయి కూడా ఈరోజు మన ప్రాంత అభివృద్ధి కానీ, మన ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి కానీ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి రైల్వే లైన్ల అభివృద్ధి కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు.
అనేక ఉద్యమాలు మన ఆంధ్ర పెట్టినట్టే ఈ కార్యక్రమంలో కూడా గతంలో మరి ఆర్టీసీ రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ రావడానికి కానీ, ఆర్టీసీని జాతీయకరణ చేయడం కానీ, ఇటువంటి అనేక కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్
ముఖ్యంగా ఆర్ఆర్బీ కూడా విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రష్యాలకల్లా విశాఖపట్నం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది.
సభ్యులు ప్రధానమంత్రిపై ఒత్తిడి తెచ్చి రైల్వే జోన్ విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో కానీ, లోటు బడ్జెట్ల విషయంలో కానీ, ఇతర హామీలన్నింటిలో కూడా అమలు చేసే దిశగా పనిచేయకపోతే తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి విశాఖ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, మరి మీ తరఫున మంచి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి సంఘం ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక అభివృద్ధి ఫోరం చేస్తున్న దానికి నేను సంఘీభావం తెలియజేస్తూ, ఇలాంటి ఉండి పార్టీ మరి ప్రజల తరఫున పనిచేయడానికి ఈ జోన్ ఇచ్చేటప్పుడు కూడా చేయాలని చెప్పి
అటువంటి విశాఖపట్నంలో వాల్టేర్ డివిజన్ని ప్రత్యేక రైల్వే జోన్ చేయాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా డిమాండ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ పునర్విభజీకరణ చట్టం ప్రకారంగా నవ్యాంధ్రప్రదేశ్కు కొత్త జోన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆ యొక్క చట్టంలో హామీ ఇవ్వడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం యొక్క అధికారంలోకి వస్తే మేము జోన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రేపు ప్రవేశపెట్టి రేపు 26వ తారీఖున ఉదయం 8 గంటలకు ప్రవేశపెట్టే రైల్వే బడ్జెట్ను ఆ యొక్క రైల్వే మంత్రిత్వ శాఖ అయినటువంటి రైల్వే మంత్రి అయినటువంటి సురేష్ ప్రభు గారు వాల్టేర్ డివిజన్ ప్రత్యేక రైల్వే జోన్గా గుంతకల్, విజయవాడ, గుంటూరు ఈ 3 డివిజన్లతో కలుపుకొని కేకే లైన్ కూడా కలుపుకొని ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం.
పెద్దలు కొయ్య ప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాను.